నారాయణని. నా పేరు కందాల విజయ్ కుమారాచార్యులు. ఈరోజు మనం purwabhadra nakshtram గురించి తెలుసుకుందాం. ఈ purwabhadra నక్షత్రానికి అధిపతి గురువు. ఈ purwabhadra nakshtram 3 పాదాలు కుంభరాశిలో, ఒక పాదము మీనరాశిలో ఉంటుంది. 3 పాదాలకు అధిపతి కుంభరాశికి శని, ఒకటో పాదానికి అధిపతి గురువు, రాశి అధిపతి. ఈ purwabhadra నక్షత్రంలో పుట్టినటువంటి వారి లక్షణాల గురించి మనం తెలుసుకుందాం. ఈ purwabhadra నక్షత్రంలో పుట్టినటువంటి వారు మంచి ప్రసంగము కలిగి ఉంటారు. ఉపన్యాసాలంటే ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రుల ఆశీర్వచనాలు ఎక్కువగా ఉంటాయి. మంచి గుణము కలిగి ఉంటారు. దయాగుణం ఉంటుంది. మంచి రూపురేఖలుంటాయి. ప్రతి విషయంలో నేర్చుకోవాలనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది. పొదుపు గుణం కలిగి ఉంటారు. పాలు మరియు నెయ్యి సంబంధ పదార్థాలంటే ఎక్కువగా ఇష్టం కలిగి ఉంటారు. ఈ purwabhadra నక్షత్రంలో పుట్టినటువంటి ఆకారం మంచి రూపురేఖలు కలిగి ఉంటారు. ఈ purwabhadra నక్షత్రం మొదటి పాదంలో పుట్టినటువంటి వారు ఆరోగ్యంగా ఉంటారు. అసూయ ఎక్కువగా ఉంటుంది. భర్త లేదా భార్యపై అమితమైన ప్రేమ కలిగి ఉంటారు. ఈ purwabhadra నక్షత్రం రెండవ పాదంలో పుట్టినటువంటి వారు సంతోషంగా ఉంటారు. విశ్వాసం కలిగి ఉంటారు. పని చేయడానికి బలమైనటువంటి సంకల్పం కలిగి ఉంటారు. ఈ purwabhadra నక్షత్రం మూడో పాదంలో పుట్టినటువంటి వారు సంతోషము, పాటలు వ్రాస్తూ ఉంటారు. గౌరవం పొందుతూ ఉంటారు. సంతోషంగా జీవించాలనేటువంటి ఆసక్తి కలిగి ఉంటారు. ఈ purwabhadra నక్షత్రం నాలుగవ పాదంలో పుట్టినటువంటి వారు అందంగా ఉంటారు. నిజం మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అన్నిటిపైన ఆశ ఎక్కువ కలిగి ఉంటారు. ఇదండి ఈ purwabhadra నక్షత్రం గురించి. మరొక నక్షత్రంతో మీ ముందుకు వస్తాను. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.